అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు అతి ముఖ్యమైన మొక్క గురించి తెలుసుకుందాం. ఈ మొక్కని బాగా పరిశీలించండి. ఈ మొక్క పేరు వచ్చి నేరేడు మొక్క. ఇది సామాన్యంగా ఎవరికి అందుబాటులో దొరకదు. ఈ చెట్టుని బాగా పరిశీలించండి. ఈ చెట్టుని బాగా పరిశీలించినారు కదా, వీటి ఆకులను కూడా బాగా చూడండి. ఇవి ఎంత పదునుగా ముళ్ళు ఉంటాయో ఆకు చివర్లలో బాగా చూడండి. ఒక రంపం మాదిరిగా వీటి ఆకులు పైన కొనాన ఏ విధంగా ఉన్నాయో బాగా పరిశీలించండి. ఈ ఆకులను బట్టి మనం ఇది నేరేడు చెట్టు అనేసి మనం గుర్తిస్తాం. ఈ నేరేడు చెట్టు అనేది సామాన్యంగా అన్ని ప్రాంతాలలో దొరకదు. అతి పవిత్రమైన ప్రదేశంలో మాత్రమే ఈ నేరేడు చెట్టు అనేది ఉంటుంది. దీనివల్ల అందరికీ చాలా చాలా విధాలుగా ఉపయోగకరం అనేది ఉంది. అంటే మనుషులకే కాదు, ఇటు జంతువులకు కూడా చాలా ఉపయోగకరంగా ఉపయోగపడుతుంది. ఈ నేరేడు చెట్టు అనేది ఒక పుట్ట మీద ఉండాలి. ఒక పుట్ట మీద కానీ నేరేడు చెట్టు ఉండి వీటి ఆకులను దుస్సుకొని వీటి ఆకులని మన ఆకులని తీసుకొని బాగా ఎండబెట్టి మన ఇళ్ళల్లో పొగాటు వేసినామంటే ఒక 5 నిమిషాలు పొగాటు వేసినామంటే కొన్ని క్రిమి కీటకాలు అనేది మన ఇంట్లో ఉండవు. క్రిమి కీటకాలు అంటే ఉదాహరణకి దోమలు, బల్లులు, వీటి వలన చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం మనం. అలాంటివి చెడు వస్తువులు మనకి హాని కలిగించే క్రిమి కీటకాలు అన్నీ ఇంట్లో నుంచి వెళ్ళిపోవడం అనేది జరుగుతుంది. అంతేకాదు, దీనివల్ల ఇంకొక ప్రయోజనం కూడా ఉంది. ఇదే నేరేడు చెట్టు పుట్ట మీద ఉండేది. మనం వీటి ఆకులను దుస్సుకొని మనం సర్వసాధారణంగా పశువులు అనేది మన ఇళ్ళ వద్ద పెంచుకుంటూ ఉంటాం. ఈ ఆకులను మన పశువులు కానీ మనం పొగాటు మాదిరిగా వేసినామంటే ఆ పశువులు మనల్ని పూర్తిగా నమ్ముతాయి. ఇది నేరేడు చెట్టు వల్ల. అంతేకాదు, చాలామంది వైదికులు మంత్రశక్తికి చాలా ఉపయోగకరంగా ఉపయోగిస్తారు. కానీ వాళ్ళని అడిగినా కూడా మనకి వివరంగా చెప్పరు. అట్టి పవిత్రమైన మొక్క ఇది. ఇట మనం మనుషులకు ఉపయోగపడుతుంది, అట పశువులకు కూడా ఉపయోగకరమైన మొక్క ఇది. దీని మొక్క పేరు వచ్చి నేరేడు చెట్టు. ఇది అన్ని ప్రదేశాల్లో ఉండదు. అతి పవిత్రమైన ప్రదేశంలో మాత్రమే నేరేడు చెట్టు అనేది ఉండటం అనేది జరుగుతుంది.
సరే, మరొక ఎపిసోడ్లో మనందరూ ఒకటవుదాం.